మెదక్ జిల్లా అల్లాదుర్గు ప్రజలందరికీ విజ్ఞప్తి. గడిచిన ఇరవై నాలుగు గంటలలో మన జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురవటం జరిగింది. అదే విధంగా రానున్న ఇరవై నాలుగు మరియు నలభై ఎనిమిది గంటల్లో కూడా మన జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి పొంగి పొర్లుతున్న రోడ్లు, కాల్వర్ట్లు, దారి మార్గాలు, బ్రిడ్జిలు, ప్రవాహాలను దాటడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయవద్దు. ఏ విధమైన అత్యవసర పరిస్థితులు ఉన్నను collectorate control room number nine three nine one nine four double two five four కు సంప్రదించగలరు. అతి భారీ వర్షాలు పడే అవకాశం దృష్టిలో పెట్టుకుని మెదక్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలకు సోమవారం రోజున సెలవు ప్రకటించడం జరిగింది. వెంకట్రావుపేట యూత్ లీడర్ రాయిపల్లి జగదీష్ మాట్లాడారు.
మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం వెంకట్రావుపేట గ్రామం యొక్క వాగు యొక్క వాగు బ్రిడ్జ్ పైన మేము ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాం. గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వెంకట్రావుపేట పరిసర ప్రాంతాలు, ఇటిక్యాల శివార్లో కురుస్తున్నటువంటి భారీ వర్షం కారణంగా వెంకట్రావుపేట వాగు చాలా ఈరోజు ఉధృతంగా ప్రవేశిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వర్షాల కారణంగా ఇంకా వర్షం అటువంటిది కొనసాగుతుంది కాబట్టి వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు ప్రతి ఒక్కరు కూడా చాలా అప్రమత్తంగా ఉండి ఈ వర్షాల నుండి అప్రమత్తంగా కాపాడుకోవాలని, లోతట్టు ప్రాంతాలకి, వరద ఉన్నటువంటి ప్రాంతాలకి వెళ్లకుండా చాలా జాగ్రత్తలు వహించగలరని తెలియజేస్తున్నాం.